చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి.లక్ష్మణ్ కుమార్ లకు మంత్రులుగా అవకాశం కల్పించడం పట్ల ఐఎన్టీయూసీ జాతీయ సీనియర్ సెక్రటరీ బాబా సలీం పాషా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. వివేక్ వెంకటస్వామి, అడ్లూరి.లక్ష్మణ్ కుమార్ లకు మంత్రి పదవులు వచ్చిన నేపథ్యంలో త్వరలోనే కృతజ్ఞతా సభ నిర్వహిస్తామని ప్రకటించారు. గురువారం ఉదయం ఎన్టీపీసీ ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాబర్ సలీం పాషా మాట్లాడుతూ కాకా వెంకటస్వామి కుటుంబం పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రజలకు 5 దశాబ్దాలుగా విశిష్ట సేవలు అందిస్తుందని చెప్పారు. ఎన్టీపీసీలోని 4000 మెగావాట్ల విద్యుత్ కర్మాగారం కోసం కాక ఎంతగానో కృషి చేశారని తెలిపారు. మూతపడిన రామగుండం ఎరువుల కర్మాగారాన్ని తిరిగి తెరిపించిన ఘనత వివేక్ వెంకటస్వామిదని, రామగుండం రైల్వే స్టేషన్ అభివృద్ధితో పాటు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కాకా కుటుంబం కృషి చేసినట్లు చెప్పారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసం 25 లక్షలు ఇచ్చి పార్టీ బలోపేతానికి కాకా సహకారం అందించాలని గుర్తు చేశారు. కార్మిక శాఖ మంత్రిగా వివేక్పై ఈ ప్రాంత కార్మికులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, కాకా కుటుంబంతోనే కార్మికులకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థ BIFR బారిన పడినప్పుడు మారిటోరియం ఇప్పించి సంస్థను కాపాడిన కాకా వెంకటస్వామి నాటి సీఎం రాజశేఖర్ రెడ్డి ద్వారా సింగరేణి స్థలాల నిర్మాణాలకు పట్టాలు ఇప్పించి కార్మిక పక్షపాతిగా నిరూపించుకున్నారని అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని రుడాగా ఏర్పాటు చేయడం ద్వారా బి కేటగిరీ పరిధిలోకి తీసుకువచ్చి కార్మికులకు వేతనాలు పెంచే దిశగా ఎంపీ వంశీకృష్ణ కృషి చేయనున్నట్లుగా తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని బాబా సలీం పాషా కోరారు.
తెలంగాణ రాష్ట్రము ఏర్పడినాక కాంగ్రెస్ ప్రభుత్వము 2024లో రావడము, మన ప్రియతమ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి యొక్క నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా నియుక్తులు చేయడము తెలంగాణ ప్రజలు, తెలంగాణ కార్మికులకు అదృష్టంగా భావిస్తూ అదే ప్రగతి పథంలో ముందుకు వెళ్తున్న తరుణంలో రెండవ దశ మంత్రుల విస్తరణ లోపల మనకు సుపరిచితులైనటువంటి, అంటే పెద్దపల్లి జిల్లా కరీంనగర్కు సుపరిచితులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులను మంత్రులుగా నియుక్తులు చేయడం వల్ల దాంట్లో మొదటిగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, మరి అదేవిధంగా అడ్లూరి.లక్ష్మణ్ కుమార్ గారిని నియుక్తులు చేయడం వల్ల ఈ పెద్దపల్లి కరీంనగర్ జిల్లా ఇటు మంచిర్యాల ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి రేవంత్ రెడ్డి గారికి మేము జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన, మరి అదేవిధంగా నేను కరీంనగర్ ఐఎన్టీయూసీ పాత జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ సీనియర్ నాయకునిగా వారికి హృదయపూర్వకముగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఈ ప్రాంతము పెద్దపల్లి ప్రత్యేకముగా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వెంకటస్వామి గారు ఎంపీ వచ్చినాక, గౌరవులు పెద్దనీయులు వారు ఇక్కడికి ఎంపీగా వచ్చినాక ఎంపీ అంటే ఏంటిది, ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు వారు ఒక దిక్సూచిగా పనిచేశారు. వారు వచ్చినాక కరీంనగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా అప్పుడు ఉన్నటువంటి మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, ముకుందరెడ్డి గారు, రత్నాకర్ రావు గారు, జీవన్ రెడ్డి గారు, ఇదే విధముగా ఇటు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతం ప్రగతి కోసం వెంకటస్వామి గారి యొక్క సహాయ సహకారాలతోన సబ్ స్టేషన్లు కానీ రోడ్లు కానీ ముమ్మరంగా చేయడం జరిగింది. ఆ తరుణం లోపల సింగరేణి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతుంది అనేటువంటిది వచ్చింది. మరి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతే వేలాది మంది పనిచేస్తున్నటువంటి ఈ సింగరేణి బెల్ట్ కార్మికులు అధోగతి అవుతారు అనేటువంటిది ప్రతిపాదన వెంకటస్వామి గారి దగ్గర వెళ్ళినప్పుడు వారు తక్షణమే చొరవ తీసుకొని ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడి 400 కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి సింగరేణి కాలరీస్ని బిఎఫ్ఐఆర్లో పోకుండా కాపాడినటువంటి ఘనత వెంకటస్వామి గారికి ఉన్నది.